సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి చెన్నైలో భారత్ వర్సెస్ బంగ్లాదేశ్ మధ్య రెండు టెస్ట్ సిరీస్ జరిగిపోతున్నాయి కదా. ఇటువంటి పరిస్థితుల్లో సిరీస్ దృష్ట్యా ఇంకా ఆటగాళ్ల పేరును అధికారికంగా ప్రకటించకపోయినప్పటికీ కూడా జట్టు నుంచి తొలగించే అవకాశాలు చాలా ఉన్నాయి. అయితే ఐదు టెస్ట్ మ్యాచ్ల సిరీస్లో ఇంగ్లాండ్ ఓడించడం ద్వారా భారత్ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాన్ని అద్భుతంగా ప్రారంభించిన సందర్భంగా భారత్ ఇంగ్లాండ్ టెస్ట్ సిరీస్ సందర్భంగా ఎన్నో మార్పులు చేర్పులు కనిపించగా అందులో కొంతమంది ఆటగాళ్ళు అదరగొట్టేశారు. కానీ వాళ్ళ పేర్లు కనీసం తెరపైకి కూడా రావటం లేదు. దానిలో మొదటి ఆటగాడు దేవదత్ పడిక్కల్. ఐపీఎల్లో తన అద్భుతమైన బ్యాటింగ్ ద్వారా వెలుగులోకి వచ్చిన దేవదత్ ఇంగ్లాండ్తో జరిగిన చివరి టెస్ట్ సిరీస్లో ఏక ఏకైక మ్యాచ్లో అరవై ఐదు పరుగులు చేశాడు. అయితే ఇటువంటి పరిస్థితుల్లో కీలక ఆటగాళ్ళు తిరిగి వచ్చిన తర్వాత దేవదత్ పడిక్కల్ ఎంపిక చాలా కష్టంగా మారింది. ఇక రెండవ ఆటగాడు కేఎస్ భరత్. ఇంగ్లాండ్తో జరిగిన టెస్ట్ సిరీస్లో రిషబ్ పంత్ స్థానంలో wicket keeper batsman K S Bharat జట్టులోకి తీసుకున్నారు కదా. అయితే బ్యాటింగ్లో ఎలాంటి ప్రత్యేక మార్కును వదలకపోవడము, అలాగే ఇక రిషబ్ పంత్ పునరాగమనం తర్వాత బంగ్లాదేశ్తో జరిగే టెస్ట్ సిరీస్కు భారత జట్టులో కేఎస్ భరత్కు ఎంపిక అవ్వటం అనేది అసలు సులభమైన విషయమే కాదు, చాలా కష్టం. ఇక మూడవది రజత్ పటిదార్. ఐపీఎల్లో ఆర్సీబీ కోసం అనేకమైన అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడిన తర్వాత ఇంగ్లాండ్తో జరిగిన భారత టెస్ట్ సిరీస్కు చేర్చారు. అయితే చర్చలకు విరుద్ధంగా రజత్ తన బ్యాట్తో అద్భుతాలు చేయలేకపోయాడు. ఎటువంటి పరిస్థితుల్లో అతనికి జట్టులో చోటు గల్లంతైంది. ముఖ్యంగా చెప్పాలి అంటే ఏ ఆటగాడైనా సరే ఇచ్చిన ఒకటి అర అవకాశాన్ని పూర్తిగా సద్వినియోగపరచుకోకపోయినా మ్యాచ్ టర్నింగ్ పాయింట్ లేదా గేమ్ చేంజర్ అవ్వకపోతే పక్కకు వెళ్ళిపోవాల్సిందే. ఇక ఆఖరి ఆటగాడు సర్ఫరాజ్ ఖాన్. ఇక సర్ఫరాజ్ ఖాన్ దేశవాళీ క్రికెట్లో ఒక అద్భుతమైన ప్రదర్శన కనపరుస్తున్నాడు. ఇంగ్లాండ్తో జరిగిన భారత టెస్ట్ లిస్టులో చేరిన సర్ఫరాజ్ అద్భుతంగా బ్యాటింగ్ చేశాడు. మూడు మ్యాచ్ల్లో ఐదు ఇన్నింగ్స్లో రెండు వందల పరుగులు చేశాడు. అర్ధ సెంచరీలు బాదాడు. అయితే ఇంత అద్భుతమైన ప్రదర్శన చేసినప్పటికీ కూడా సర్ఫరాజ్కు భర్తీ కష్టంగా మారిపోయింది. ఇక తుది జట్టులో అంటే ప్లేయింగ్ ఎలెవెన్లో పునరాగమనం కష్టంగా మారింది.